హెల్త్ అండ్ ఎక్సైజ్ ఈ ఐదు డిపార్ట్మెంట్ల వాళ్ళతోని కూడా ఒక సబ్ కమిటీ ఏర్పాటు చేయడం అయింది. ఆ సబ్ కమిటీ ఈరోజు ఇక్కడ మీటింగ్ మనం అందరం కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఏర్పాటు విషయంలో చాలా ఆసక్తికరమైన విషయాలన్నమాట. అసలు ఏంటి మూలాల గురించి మాట్లాడాలనుకుంటే గాంజా విషయంలోని ఎందుకు ఇంత విచ్చలవిడితనం వచ్చింది, అసలు ఎక్కడ ఈ రూట్ కాజ్ ఉంది, ఏంటి విషయం అంటే మనం చాలామంది మనం ఏంటంటే కన్స్యూమర్స్ గురించో, ఎవరైతే క్యారియర్స్ ఉన్నారో వాళ్ళ గురించో, లేకపోతే ఎవరు ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్నారు అలాంటి వాళ్ళ గురించి మనం మాట్లాడుకుంటాం. కానీ ఈరోజు tribal welfare, health department, police department, H R department అన్ని డిపార్ట్మెంట్లు కూర్చున్న తర్వాత అసలు కాజ్ అనేది గిరిజనులు, అమాయకమైన గిరిజనులు ఎందుకు గాంజా సాగు మీదకి వెళ్తున్నారు, అసలు వాళ్ళు ఎందుకు చేస్తున్నారు అంటే ఇలాంటి విషయాలు మనం ఆలోచించుకుంటే ఇంతకుముందు ఆల్టర్నేటివ్ క్రాప్స్ ఉండేవి. కాఫీ ప్లాంటేషన్ అని, జింజర్ అని, టర్మరిక్ అని, ఇలా సపరేట్ సపరేట్ ప్లాంటేషన్స్ ఉండేవి. కానీ వాటి సంగతి అంతా మనం ఒకసారి చూసుకుంటే వాటికి ఆల్టర్నేటివ్గా కాఫీ ప్లాంటేషన్స్ అవన్నీ కాదు కాకుండా డైరెక్ట్గా వాళ్ళు గాంజా పెంచడానికి కొంతమంది బయట నుంచి వచ్చి వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళని ప్రలోభ పెట్టి అది పెంచే కార్యక్రమం చేయటం మనందరం కూడా చూసాం. తర్వాత ఇప్పుడు ఒకసారి ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు కూడా వచ్చారు. అసలు గంజా విషయంలో ట్రైబల్స్కి సంబంధించి ఆల్టర్నేట్ క్రాప్స్ ఏమున్నాయి, ఎందుకు అలా చేశారన్నది అన్ని కూడా మేడం మనందరికీ కూడా వివరిస్తారు. అయితే విషయం ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్, అదేవిధంగా మనకి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఇవన్నీ కూడా మనం చూసుకుంటే అసలు యాక్చువల్గా చిన్న చిన్న పిల్లలు కూడా ఈరోజు గంజాయి డ్రగ్స్ తీసుకునే పొజిషన్కి దిగజారిపోయింది. ఇక్కడ విషయం ఏంటంటే నేను నా అబ్జర్వేషన్లోని కూడా కొంత కొంతమంది నేను నిపుణులతో మాట్లాడినప్పుడు ఏదైతే సెబ్కి ఇచ్చారు లాస్ట్ టైం, సెబ్కి సంబంధించి ఒక ఏర్పాటు చేసిన తర్వాత ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక థర్టీ పర్సెంట్, మిగతా సెవెంటీ పర్సెంట్ స్టాఫ్ని తీసుకొచ్చి సెబ్కి వాళ్ళు అనుసంధానం చేస్తున్నారు. ఎప్పుడైతే సెబ్కి వాళ్ళు ఇచ్చారో సెబ్లో ఏంటంటే ఎస్పెషల్లీ గంజాయి ఒకటే కాకుండా శాండ్, లిక్కరు, మైన్ అన్నీ కూడా సంబంధించి వాళ్ళు చూసుకోవడమే కాకుండా గాంజాని సపరేట్గా వాళ్ళు చూసేసుకునే పరిస్థితి కనిపించలేదు. కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే సెబ్ ఏర్పాటు చేసిన తర్వాత టూ ఇయర్స్ పాటు, అది కోవిడ్ టైంలోనా మామూలు టైంలోనా మనం ఒకసారి అబ్జర్వ్ చేసుకున్నా, టూ ఇయర్స్ పాటు గాంజాయి డిస్ట్రాయేషన్కి ఎక్కడా కూడా పర్మిషన్స్ లేవు. కనీసం గాంజా ప్లాంటేషన్ డిస్ట్రాయ్ చేయడానికి కూడా సెబ్ వాళ్ళకి పర్మిషన్స్ ఇవ్వలేదు రెండు సంవత్సరాలు. అంటే రెండు సంవత్సరాలు గాంజా ఎంత మేరకు పెరిగి ఉంటుందో మనందరం కూడా ఆలోచన చేసుకోవచ్చు. అంటే అటువంటి సిచ్యువేషన్ నుంచి ఈ రోజు చిన్న పిల్లలకి ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు స్కూల్లో చదువుకునే పిల్లలు కూడా గాంజా తీసుకునే పొజిషన్కి వచ్చేసారంటే అది ఆ ఇంపాక్ట్ ఎంతవరకు ఉంది, అట్ the same time ఆ సీరియస్నెస్ ఎంతవరకు ఉందని ప్రతి ఒక్కరు కూడా మనం కూడా ఆలోచన చేసుకోవాలి. దీని వల్ల మేము లాస్ట్ టైం కూడా చెప్పాం, మనం జిల్లా లెవెల్లో టాస్క్ ఫోర్స్లు అప్పటికప్పుడు ఏర్పాటు చేసుకొని అప్పటికప్పుడు ఉన్న మెన్ యూజ్ చేసుకొని టాస్క్ ఫోర్స్లో ఏర్పాటు చేసుకొని కొంతమంది చేస్తున్నారు. కానీ ఇప్పుడు గౌరవ మన డీసీపీ గారు మేమందరం కలిసి కూర్చున్న తర్వాత హోమ్ సెక్రటరీ గారు, అదేవిధంగా సిఐడి చీఫ్, అదేవిధంగా మన అందరికీ కూడా ఇంటెలిజెన్స్ వాళ్ళు అందరం కూర్చున్నాం, సెబ్ వాళ్ళు అందరం కూర్చున్నాం. ఇందాక కూర్చునేటప్పుడు ఈ narcotic anti narcotic task force అని చెప్పి ఒకటి ఏర్పాటు చేయడానికి ఈరోజు గవర్నమెంట్ నిర్ణయించుకుంది సబ్ కమిటీ ద్వారా. దీనికి సపరేట్గా ఒక ప్యాటర్న్, అంటే స్టాఫ్ ప్యాటర్న్ కూడా ఇవ్వటానికి సపరేట్గా ఒక ఐజీ లెవెల్, లేకపోతే మనకు ఐజీ లెవెల్ ఆఫీసర్ని ఒకరిని పెట్టడం, అదేవిధంగా కింద స్థాయిలో డిస్ట్రిక్ట్ స్థాయిలో కూడా ఒక ఎస్పీ లెవెల్ ఆఫీసర్ని పెట్టడం, వాళ్ళకి ఎలాంటి వర్క్ ఎండార్స్ చేయాలో వర్క్ ఎండార్స్ చేయాలో ఇవంతా ఫ్రేమ్ చేసి మీకు ఒక టెన్ డేస్లో ఈ యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ అనేది లైవ్లోకి వచ్చేటట్టుగా చేయడానికి ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్, హోమ్ డిపార్ట్మెంట్ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు వాళ్ళతోనూ ఇప్పుడు అదే కాకుండా వాళ్ళకి సంబంధించిన పూర్తి రైట్స్ ఏదో ఏ రకంగా చేయాలి, ఒక toll free number last time కూడా చెప్పాం. ఈ రోజు వరకు మీరు అబ్జర్వ్ చేసుకుంటే ప్రతి జిల్లాలోని కూడా ఎస్పీ లెవెల్ ఆఫీసర్స్ దగ్గర, సిపి లెవెల్ ఆఫీసర్స్ దగ్గర ఒక్కొక్క టోల్ ఫ్రీ నెంబర్స్ ఉన్నాయి. కానీ స్టేట్ లెవెల్లో ఒకే టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వడానికి ఈరోజు సిద్ధపడ్డాం. టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చి రివార్డు కూడా, అంటే వాళ్ళు పట్టించిన గంజాయి మోతాదుని బట్టి వాళ్ళకి రివార్డు ఇవ్వడానికి కూడా గవర్నమెంట్ ఈరోజు మన సబ్ కమిటీలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది కూడా as as early as possible ఒక వన్ వీక్లో, యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ వీలైతే వన్ వీక్ లోపలే ఆ టోల్ ఫ్రీ నెంబర్ కూడా మేము ప్రజలందరికీ కూడా కన్వీనియంట్గా ఉన్న నెంబర్ కూడా ఇస్తాం. అదేవిధంగా అందులోనూ కూడా ఎందుకంటే మేము పర్టికులర్గా చెప్తున్నామండి, చాలా మంది కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు గంజాయి తీసుకుంటున్నారు అని చెప్పడానికి భయపడుతున్నారు, ఎందుకంటే సొసైటీలో వాళ్ళని ఏ రకంగా చూస్తారు అని చెప్పి బెంగపడుతున్నారు. అలాగని బయటకు వచ్చి నా పిల్లలు గంజాయి తీసుకుంటున్నారు అని చెప్పలేకపోతున్నారు. అలాగని వాళ్ళని తీసుకెళ్లి ఏ రీహాబిలిటేషన్ సెంటర్లోని కూడా పెట్టే పరిస్థితులు కూడా కనిపించట్లే. ఈరోజు హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడాం. ఈ డీఅడిక్షన్ సెంటర్స్ కానీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వైజాగ్లోనే చూసుకుంటే ఒక కేజీహెచ్లో డీఅడిక్షన్ సెంటర్ ఉంది. అక్కడ కనుక వాళ్ళు ఓపీలో వచ్చిన తర్వాత అక్కడ నుంచి వాళ్ళు తిరిగి మనకి మెంటల్ హాస్పిటల్ ఏదైతే ఉందో అక్కడికి పంపించుకుంటారు. అలా కాకుండా ఈరోజు నేను ప్రిజన్స్ కూడా మేము మొన్న వైజాగ్ సెంట్రల్ ప్రిజన్ కూడా మేము చూస్తున్నాం. అక్కడున్న హాస్పిటల్స్ లోపల కూడా ఈ రీహాబిలిటేషన్ సెంటర్స్ని ఏర్పాటు చేయడానికి కూడా ఒక ప్రపోజల్ అయితే ఈరోజు సబ్ కమిటీలో ఒక చర్చ అయితే జరిగింది. దాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలి ఏంటన్నది దాని మీద కూడా దృష్టి పెట్టుకునే పరిస్థితి. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ పరంగా మనం చూసుకుంటే గ్రౌండ్ లెవెల్ నుంచే ఇందాక ట్రైబల్ వెల్ఫేర్కి సంబంధించి ఆ రోజు డిస్కషన్ వచ్చినప్పుడు కూడా ఎస్పెషల్లీ టెన్త్ క్లాస్ వరకు మన స్కూలింగ్, రెసిడెన్షియల్ స్కూలింగ్ ఇస్తున్నాం. బట్ ట్రైబల్ దగ్గరికి వచ్చేసరికి ప్లస్ టూకి వరకు కూడా నిర్బంధంగా మనకు ఆ విద్యను కూడా మనం అందించగలిగితే, అంటే టెన్త్ క్లాస్ పాస్ అయిన తర్వాత ఇంటర్మీడియట్కి కాలేజెస్ లేక కొంతమంది వీటిని డైవర్ట్ అవ్వడం, తర్వాత కొంచెం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ అనేది ఏర్పాటు చేయడం, ఇలాంటి వాటి అన్నిటి మీద అంటే ఒకటేంటంటే ఎక్కడ జరుగుతుంది రూట్ని కొంచెం మనం ఇది మనం కనుక్కోవాలి, అక్కడి నుంచే మనం మన చర్యలు అనేవి స్టార్ట్ చేయాలి అని ఒకే ఒక కాన్సెప్ట్ మీద ఇంత ఇన్డెప్త్గా దీని మీద చర్చ జరిగించుకు జరగడం జరిగింది. నాకు తెలిసి ఒక గంజాయి మీద, డ్రగ్స్ మీద ఒక సబ్ కమిటీ ఏర్పాటు చేసుకొని ఇంత మేరకు ఇంత ఇన్డెప్త్గా చర్చించుకున్న ఏకైక గవర్నమెంట్ కూడా ఇదేనేమో నిజంగా. ఈ విషయం మనం మనందరం కూడా తెలి తెలుసుకోవాలి. అట్ the same time మనందరికీ తెలుసు, ఇప్పుడు వరకు ఒక లెవెల్లో మనం ఆలోచించాం. ఎంతవరకు నేను మన సబ్ జైలుకి, మన సెంట్రల్ జైలుకి వెళ్ళినప్పుడు చూసినప్పుడు, విజిట్ చేసినప్పుడు అందరూ ఎస్టీస్, మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ ఎస్టీస్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏంటంటే మ్యాక్సిమం క్యారియర్స్, అంటే పదివేలకి ఐదు వేలకి ఆ ప్యాకెట్ అక్కడి నుంచి తీసుకెళ్ళి అక్కడ పెట్టమంటే వాళ్ళే మ్యాక్సిమం దొరికారు. వాళ్ళకి కూడా పదకొండు నెలలు పన్నెండు నెలల నుంచి బెయిల్ ఇచ్చే వాళ్ళు కూడా ఎవరూ లేక కుటుంబాలన్నీ బయట ఉండిపోయినా కూడా అక్కడ వాళ్ళు చాలా ఇబ్బందులు పడే పరిస్థితి అయితే కనిపించింది. పదకొండు నెలలు పన్నెండు నెలల నుంచి రిమాండ్ ఖైదీలుగా చిన్న పిల్లలు నేను చూస్తే ఆశ్చర్యపోయాను. పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారు, ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారండి. నిజంగా ఆశ్చర్యం. వాళ్ళందరినీ నేను మాట్లాడితే ఒక్కొక్కరు వాళ్ళు వాళ్ళు బాధ చెప్తున్నారు. సో నేనేంటంటానంటే ఇది కాదు మనం చేయాల్సింది. కింగ్ పిన్స్ ఎవరైతే ఉంటారో, అసలు వీళ్ళు ఆ పెట్టుబడి ఎవరైతే పెడుతున్నారో మెయిన్ వాళ్ళని టార్గెట్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు వాళ్ళ మీద టార్గెట్ పెడతాం. రేపు పొద్దున్న మేము రికార్డ్స్ అన్ని బయటకు ఓపెన్ చేస్తాం. చాలా మంది ఏంటంటే one eighty days charge sheet కనుక ఓపెన్ చేయకపోతే బై డిఫాల్ట్ బెయిల్ వస్తుంది. డిఫాల్ట్ బెయిల్ ద్వారా బయటకు వెళ్ళి ఈ రోజు సస్టైన్ అవుతున్న వాళ్ళందరి లిస్ట్ కూడా తెప్పించుకుంటాం. అసలు వాళ్ళ మూమెంట్స్ ఎలా ఉన్నాయి అంటే ఈ విషయాలను అంత కూలంకషంగా మేము కూడా చూసుకున్నాం. మేము యాక్షన్ తీసుకునేది కూడా రూట్ లెవెల్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ మీద మ్యాక్సిమం ఫోకస్ పెట్టి అక్కడ ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకుంటాం. అట్ the same time ఈ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ వాటి మీద కూడా దృష్టి పెడతాం. ఎవరెవరు చేతులు మారుతున్నాయి, డబ్బులు ఎవరెవరు చేతులు మారుతున్నాయి, ఇదంతా కూడా ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అదేవిధంగా మనకి సబ్ వాళ్ళు, ముఖ్యంగా డీజీపీ గారు దీని మీద కూడా ఫుల్ ఫ్లెజ్డ్గా కాన్సన్ట్రేట్ చేసి ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లోని రాబోయే కాలం అంటే ఇప్పుడు హండ్రెడ్ డేస్ మేము ఒక ప్రోగ్రామ్, ఒక షార్ట్ టైం ప్రోగ్రామ్, ఒక two years long time program. ఈ హండ్రెడ్ డేస్లోని కూడా మనం టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసుకోవడం, హండ్రెడ్ డేస్లోని ఏదో మేము మెరాకిల్ చేసేస్తాము, మేము కంప్లీట్గా రూట్స్ నుంచి బయటకు లాగేస్తాము కాదు. ప్రివెన్షన్, గవర్నమెంట్ వచ్చింది, ఫర్మ్గా ఉంది, డెఫినెట్గా హానరబుల్ సీఎం గారు అయితే దీని మీద ప్రాపర్ వేలో ఎట్టి పరిస్థితుల్లోని దీన్ని తగ్గించాలి, ప్రివెంట్ చేయాలి. మనం ఎక్కడైనా పిల్లలకి కూడా మోటివేషన్ క్లాసెస్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుని, చిన్న పిల్లల దగ్గర మోటివేషన్ క్లాసెస్ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని శిక్షలు పడే వరకు కూడా చాలా ఇష్యూస్ ఉన్నాయి మనకి. ఇంతకు ముందు మనకి పరిస్థితి ఎలా ఉండేదంటే డ్రగ్స్ అనేసరికి అది దాని మూలం ఎక్కడుందంటే ఆంధ్రప్రదేశ్ అని చూపించే పరిస్థితి అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే ఈ చుట్టుపక్కల మనకి పక్కన బార్డర్లో ఉన్న రాష్ట్రాల నుంచి కూడా కొంత మేరకు మనకి ట్రాన్స్పోర్టేషన్ కూడా కొంతమేరకు జరుగుతుంది బోర్డర్ స్టేట్స్ నుంచి కూడా. ఆ గవర్నమెంట్ వాళ్ళతో కూడా మేము మాట్లాడతాం, వాళ్ళ హోమ్ మినిస్టర్స్ కానీ వాళ్ళ సీఎంస్ కూడా మేము మాట్లాడతాం, వాళ్ళకి కూడా లెటర్స్ పెడతాం. ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటాం. దీన్ని మేమేమంటామంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ, అదేవిధంగా కంపల్సరీగా పబ్లిక్ పార్టిసిపేషన్ అన్నది కూడా ఉండాలి. దాని గురించి టోల్ ఫ్రీ నెంబర్ని కూడా మేము పర్టికులర్గా ప్రొవైడ్ చేయడానికి కూడా సిద్ధపడ్డాం. దీని ద్వారా తల్లిదండ్రులు ఎవరైనా కూడా వాళ్ళ పిల్లలు ఈ గంజాయికి కానీ డ్రగ్స్కి కానీ బానిసైపోతే వాళ్ళ వివరాలు కూడా చాలా గోప్యంగా ఉంచి ఆ పిల్లలకి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళకి కూడా వైద్యపరమైన వాళ్ళకి కూడా సేవలు చేయడానికి కూడా అందించడానికి కూడా మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాం. మేడం ఒకసారి గిరిజనులకు సంబంధించి ఎటువంటి ఇంప్లిమెంటేషన్స్ ఇంతకు ముందు ఉండేవి, ఇప్పుడు మేము ఏం పెట్టాలనుకున్న దాని మీద కూడా ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు ఒకసారి మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సబ్ కమిటీలో గంజాయిని నియంత్రించాలి, నిర్మూలించడం అనేది దీర్ఘకాలికంగా వచ్చింది, కానీ ముందు నియంత్రించాలి. నియంత్రిస్తే కానీ బయట జరుగుతున్నటువంటి చాలా రకాలు, అది దోపిడీ కానీ అత్యాచారం కానీ ఏది జరిగినా దానికి చివర ఎక్కడో ఒక దగ్గర ఖచ్చితంగా గంజాయి కనిపిస్తుంది ఎక్కడికి వెళ్ళినా. కాబట్టి వీటిని ఏంటంటే పూర్తిగా మనం నియంత్రించాలి, ముందుగా నిర్మూలించాల్సినటువంటి అవసరం ఉందండి ఈ హండ్రెడ్ డేస్లో అయితే. కాబట్టి ముఖ్యంగా ఈ గంజాయి అమ్ముతున్నది, కొంటున్నది, చేస్తున్నది అంతా పెద్ద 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 చేతులు, కానీ పూర్తిగా అమాయకమైన గిరిజనులు దీనికి ఎక్కువ బలైపోతున్నారు. మొన్న మేడం అనిత గారు సెంట్రల్ జోన్కి వెళ్ళేటప్పుడు కూడా ఎయిటీ పర్సెంట్ ఎస్టీసీ అక్కడ కనిపించారు. కేవలం అక్కడ బెయిల్ రా రాక, ఒకవేళ బెయిల్ వచ్చినా వాళ్ళకి కనీసం ఎవరు సంతకం పెట్టడానికి మనుషులు లేక అలా ఇబ్బంది పడే మనుషులు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. అలాగే పూర్తిగా మన ఎస్టీ ఏరియాలో, I mean Vizag ఏరియాలో, అరకు పాడేరు ఏరియాలో ఉన్నటువంటి పదకొండు మండలాలు, అలాగే నర్సీపట్నం ఏరియాలో, అలాగే అరకు పాడేరు నుంచి కొంచెం బార్డర్కి వస్తే ఒరిస్సా ఏరియా వరకు అక్కడంతా గంజాయి పండుతుంది. ఆ విషయం అందరికీ తెలుసు. అది కేవలం పేద గిరిజనుల తాలూకా భూములు. అవింతకు పూర్వం ప్రభుత్వం వాళ్ళకి కాఫీ సాగు చేసుకోమని ఇచ్చినటువంటి భూములు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఆ ఇయర్లో కాఫీ సాగు చేసుకోవడానికి లక్షా పాతిక వేల ఎకరాలు లక్షా ముప్పై వేల ముప్పై వేల మంది జనాలకి ఇచ్చినటువంటి భూమిదంతా. ఆ భూమిలో పూర్తిగా అందరూ కూడా కాఫీ పండించుకొని, అలాగే కాఫీతో పాటు పెప్పర్ కానీ, అలాగే అల్లం కానీ, అలాగే పసుపు కానీ, జింజరు, ఇలా టర్మ టర్మరిక్ ఇవన్నీ కూడా, అలాగే చింతపండు ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా చేసుకొని పండించుకునే పంటలు గిరిజనులు జీవనోపాధి చేసేవాళ్ళు. అలాగే వాటిని జీసీసీకి పంపించేవాళ్ళు. గత ఐదేళ్లుగా మనకి పూర్తిగా ఐటీడీఏలు నిర్వీర్యమైపోయాయి.
ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరికి ఎటువంటి పదహారు రకాల మనకి లబ్ధిదారులకు అందించే స్కీములన్నీ కూడా క్యాన్సిల్ అయిపోయాయి. దానివల్ల ఏంటంటే ఎవరికి లబ్ధిదారులకు మనం డబ్బులు ఇవ్వరు ఇచ్చే పరిస్థితి కానీ ఒక స్కీమ్ ఇచ్చే పరిస్థితి కానీ లేకుండా పోయింది. ఆ టైంలో ఎవరికి మొక్కలు ఇవ్వటం కానీ లేదా స్ప్రింక్లర్స్ కానీ లేదా నైంటీ పర్సెంట్ సబ్సిడీతో వ్యవసాయ పనిముట్లు కానీ ఇచ్చే పరిస్థితి ఇంతకు ముందు ఉండేది. గత ఐదు సంవత్సరాలు లేకపోవడం వల్ల గిరిజనులు ప్రలోభాలకు లోబడి కొంతమంది పెత్తందారులు వాళ్ళకి కావాలి అని గిరిజనుల్ని కొంచెం ఇప్పుడు ఇంతకుముందు మేడం గారు చెప్పినట్టు ప్యాక్స్ ప్యాకెట్లు ఇవ్వడం కానీ లేదా అక్కడ పండించడం కానీ రవాణాకు సరిపోయినటువంటి వాళ్ళకి ఏంటంటే చిన్న చిన్న ప్యాకెట్స్ ఇస్తే ఎవరికి అందించడం కానీ ఇలా చేసి పేద గిరిజనులందరూ కూడా ఈరోజు జైలుల్లో అలాగే వాళ్ళు ఖైదీలుగా ఉండే పరిస్థితి ఈరోజు ఉందండి. అలాగే నేనేంటంటే అందరి గిరిజనులకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, అపీల్ చేస్తున్నాను, మీరు ఎవరెవరైతే ఇంతకు పూర్వం ఏ విధంగా అయితే కాఫీ తోటలు పండించుకోనో పెప్పర్ పండించుకోనో మిగిలిన ఆ ఏరియాలో ఉన్నటువంటి భూములకు ఏ ఏ రకాలుగా పండించుకునే వాళ్ళు ఇప్పుడు కూడా అలాగే చేయండి. దయచేసి ఎవరు కూడా గంజాయి పండించొద్దు. ప్రభుత్వం ఇచ్చిన భూముల్లో మీరు కేవలం బ్రతకడానికి మీ జీవనోపాధికి మాత్రమే ఇచ్చాం. కానీ ఈరోజు మీరు మళ్ళీ గంజాయిలు పండిస్తే ప్రభుత్వం ఇచ్చే భూముల్లో మీరు పండిస్తే ఖచ్చితంగా ప్రభుత్వం ఆ భూముల్లో మీకు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది మీరు పండించి మీరు అమ్మడం లేదని సంగతి అందరికీ తెలుసు. ఎవరెవరైతే బిగ్ షాట్స్ ఉన్నారో వాళ్ళ మధ్యకు రావట్లేదు. మీరే అనవసరంగా మనం దొరికిపోతున్నాం. గిరిజనులుగా ఈరోజు చదువుకోవాల్సినటువంటి చిన్న చిన్న పిల్లలు ఎక్కడైతే ఉన్నారో ఆ పిల్లలు చదువుకోకుండా డ్రాప్ అవుట్స్ అయ్యి ఇలాంటి ఉచ్చుల్లో దిగిపోతున్నారు. కాబట్టి దయచేసి అందరూ కూడా మేము ఇక్కడి నుంచి అప్పీల్ చేస్తున్నాం, మీరందరూ కూడా ఈ గంజాయి పండించడం మానేయండి. గంజాయి ప్యాకెట్స్ రవాణా చేయడం కానీ రవాణా చేసిన వాళ్ళకి సహాయం చేయడం కానీ దయచేసి చేయకండి. ఎందుకంటే మీరు బలైపోతున్నారు. మనం మళ్ళీ ఇంతకు పూర్వం లాగానే ఐటీడీఏ ద్వారా అన్ని సబ్సిడీలతో మీకు కావలసినటువంటి విత్తనాలు కానీ ఎరువులు కానీ అన్నీ కూడా సప్లై చేయడం జరుగుతుంది. అలాగే మన పిల్లల్ని ఇంతవరకు టెన్త్ క్లాస్ వరకు ఎలా చదివించుకునేవాళ్ళు, అలాగే మీకు టెన్త్ నుంచి లెవెన్త్ ట్వెల్త్ దాకా అక్కడే ఇంటర్మీడియట్ కూడా ఏర్పాటు చేసి పిల్లల్ని చదివించుకుంటాం. ట్వెల్త్ తర్వాత మీకు స్కిల్ డెవలప్మెంట్ కోర్సుల్లో ప్రావీణ్యం ఇప్పించి ఆ తర్వాత అక్కడే వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే ఏర్పాటు కూడా చేస్తాం. కాబట్టి మన పిల్లల భవిష్యత్తు మనమే పాడు చేసుకోవద్దు అని మేము అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే నకిలీలు ఎవరైతే ఉన్నారో ఏజెన్సీలో వాళ్ళందరూ కూడా వీళ్ళకి గిరిజనుల్ని ప్రలోభ పెట్టి భయపెట్టి చేస్తున్నారు. మీకు అట్లాంటివి ఏమైనా ఉంటే దయచేసి మాకు చెప్పండి, మీ పేర్లు కూడా మేము బయట పెట్టాం.
అలా మీకు రెండు మూడు రోజుల్లో టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇస్తున్నాం. ఆ నెంబర్ ద్వారా మీరు చెప్పినట్టయితే ఖచ్చితంగా అక్కడికి వచ్చి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ సంబంధిత డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి పట్టుకోవడం జరుగుతుందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. గవర్నమెంట్ ల్యాండ్లో చేసినటువంటి ఈ పదకొండు మండలాలు, అలాగే నర్సీపట్నం ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడైనా ఉన్నటువంటి గిరిజనులందరూ కూడా ఎక్కడి నుంచి అప్పీల్ చేస్తున్నాం, దయచేసి గంజాయి పండించడం మానేయండి. పూర్తిగా మానేసి పూర్తిగా మీరు ఇంతకు పూర్వం ఎలాగైతే బ్రతికే వాళ్ళు సగౌరవంగా గర్వంగా బ్రతకండి. ప్రభుత్వం మీకు అన్ని విధాలుగా సహాయం చేస్తుందని నేను అప్పీల్ చేస్తున్నాను. Thank you.
Madam, మీరు గతంలో సెబ్ అన్నారు, ఇప్పుడు మీరు యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ అంటున్నారు. డిఫరెన్స్ ఏమైనా ఉండబోతుందా?
యా షూర్, ఎందుకంటే యాంటీ మీకు ఏ